సతీష్ గారి హత్య, ఇది ఖచ్చితంగా హత్యనే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ జరిగిన ప్లేస్ కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఇది ఆత్మహత్య అంటున్నారు. ఆత్మహత్య అయితే పట్టాల మీద అలా ఉంటున్నారు, పట్టాలకి ఎంతో దూరంగా హత్య చేయబడి కిరాతకంగా హత్య చేశారు. వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు సెంట్రల్ లెవెల్లో కలుసుకొని వైసీపీ వాళ్ళందరూ కూడా ఇందులో ప్రతి ఒక్కరు భాగస్వాములే. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు కాదండి, ఈ హత్య రాజకీయాలు వైసీపీకి అలవాటు. ఎప్పటి నుంచో హత్యలతోనే ప్రతి ఒక్కరిని బెదిరించుకొని భయపెట్టించుకొని వాళ్ళు ఇలానే ఇప్పుడు ఏకంగా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లోనే ఇంతటి దుస్థితి వచ్చింది అంటే ఇంకా మన మనుగడ ఎలా ఉంటుంది, సామాన్యుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో అందరూ ఆలోచించాలి. అధికారంలో లేకుండానే ఇంతటి పన్నాగం చేసిన వాళ్ళు అధికారంలోకి ఇక రారు, రాకుండానే ఇంతటి ఎత్తులేసే వాళ్ళు ఎంత భయంకరలో ప్రజలందరూ దీన్ని గుర్తించుకోవాలి. ప్రతిసారి మనం ఎలా బుద్ధి చెప్పాలంటే ఈసారి ఒక హత్యా రాజకీయాన్ని ఎప్పటి నుంచో ఆ ప్రభుత్వం పుట్టిందే ఒక హత్యా రాజకీయాల మీద పుట్టింది. Who killed బాబాయ్, బాబాయ్ని ఎవరు చంపారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి కావాల్సిన సాక్ష్యాధారాలు కనుమరుగు చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు. ఇప్పుడు ఇక్కడ మన ఈ కేసు పరకామణి కేసులో ఎంత పెద్ద తలకాయలు ఉన్నారు, ఎవరున్నారు, అందరి విచారణలకి తీసుకొని వస్తున్న సమయంలోనూ కీలకమైన వ్యక్తి సతీష్ గారు చాలా కీలకం. ఆయనే ఇంతటి పరిస్థితి చేశారంటే సామాన్యులు మామూలు కార్యకర్తలు కావచ్చు, వాళ్ళని ఇంక ఎంత వేధిస్తారనేది మానసికంగా కావచ్చు, లేదా వాళ్ళకి ఇంకేదో అంటగట్టి వాళ్ళని సైకలాజికల్ గా ఎలా దెబ్బతీయాలనే ఒక కొత్త రాజకీయం అనేది తిరుపతిలో మొదలు పెట్టారు. ఇక్కడ నుంచో మొదలైంది. ఎలా ఆడవాళ్ళని ఏమంటే వెనకడుగేస్తారు, ఎలా కృంగదీయచ్చు, వాళ్ళ ఇళ్లలో ఎలా వెళ్ళొచ్చు, ప్రతి ఒక్క దాంట్లోనే కుతంత్ర బుద్ధి, దరిద్రపు బుద్ధి, ప్రతి దాంట్లోనూ చిన్న పెద్ద అమ్మ నాన్న తల్లి బిడ్డ ఏది లేదు. వాళ్ళ అడ్డం వచ్చారా హత్య రాజకీయం, నేరం, క్యారెక్టర్ అసోసియేషన్, ప్రతి ఒక్కటి నా దేవుడు చూస్తున్నారు, ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. విగ్రహం ఎప్పటి నుంచో ఉంది, శిలా విగ్రహం, అది వెంకటేశ్వర స్వామి విగ్రహం కాదు, అది శనీశ్వరుని విగ్రహం. ఇది మాకు సెట్ కాలేదనో అది చేస్తున్నప్పుడు ఆయనకి ఏదో ఎఫెక్ట్ ఇచ్చి ఒక పక్కన పెట్టున్నప్పుడు గత ప్రభుత్వం నుంచి అక్కడే ఉంది. అప్పుడు విమర్శించని వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు దేవుడి గురించి రాజకీయం చేశారు. దేవుడే చూపిస్తున్నాడు ప్రతి ఒక్కటి. ఇది జస్ట్ మొదలే, మీకు ఇంకా ఉంది. మీరు ఎన్ని తప్పులు చేస్తారో చూసి చూసి ఒక్కసారిగా ఆ దేవుడు కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, మీ మీద ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.